యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులో ఎక్స్ప్లోజివ్స్ కంపెనీలో జరిగిన పేలుడు ప్రాంతాన్ని ఎమ్మెల్యే బీర్లైలయ్య పరిశీలించి ప్రమాదం జరగడానికి గల కారణాలను అధికారులు తెలుసుకున్నారు గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితి పట్ల ఆరా తీశారు అనంతరం భువనగిరి ఏరియా ఆసుపత్రిలో చనిపోయిన కనకయ్య మృతదేహాన్ని చూసి కుటుంబ సభ్యులను పరామర్శించారు ఎందుకు సేఫ్టీ అది చేస్తున్నారు అది అవేర్నెస్ దాని ప్రికాషన్ కమిటీ ఇంత సేఫ్టీ ఉన్న కడు కూడా ఎందుకు అవుతుంది ఇలా అదే పారు మంది లోపల ఉంటే ఎంత అదుపుతుండే ఒక్కరు పని పనిచేస్తున్నారు